బస్సు ఎక్కిన తర్వాత మనం మన సొంత బస్సు, మన అమ్మవారు, మన తల్లిదండ్రులు, మన పుట్టింటి నుంచి ఎంత దర్జాగా అయితే పుట్టింటి బస్సులోనో, పుట్టింటి కారులోనో, పుట్టింటి వెహికల్లోనో వెళ్తామో, అదే రీతిలో ఈరోజు గవర్నమెంట్ బస్సులు అన్నింటిలో, అంటే కొన్ని ఘాట్ సెక్షన్లో, అంటే ఘాట్ సెక్షన్లో ఎక్కువ మంది ఎక్కినప్పుడు ఆ ఘాట్లో ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఘాట్ సెక్షన్ లేదు. అలాగే ఇంటర్ స్టేట్, ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళే బస్సులు కానీ నాన్ స్టాప్ బస్సులు తప్ప మళ్ళా ఈ రాష్ట్రంలో మహిళకు ఉన్నంత గౌరవం మరి మామూలు గౌరవం కాదు, ప్రపంచంలోనే ఎక్కడ ఇంత గౌరవంతో మరి కన్న పిల్లల్లాగా, కన్న కూతురులాగా, అక్క చెల్లెల్లాగా చూసుకునే ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఉన్న కూటమి ప్రభుత్వం. మీరిచ్చిన ఈ తీర్పుకి మిమ్మల్ని అంత బాగా చూసుకుంటున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు మేమందరం కలిసి, పవన్ కళ్యాణ్ గారు, మేము అందరం కలిసి మరి ముందుకు వెళ్తున్నాం. మీరు ఆశీర్వదించాలి. ఇప్పుడు బస్సు స్టార్ట్ అవుతుంది. ఒక రెండైనా సరే, అంటే ఇక్కడ మన యలమంచిలి నుంచి, అంటే మీకు తెలియాలని చెప్తున్నా, యలమంచిలి నుంచి 74 సర్వీసులు ఉన్నాయి. ఇందులో 69 సర్వీసులు, అంటే ఐదు సర్వీసులు తప్పితే ఉన్న అన్ని సర్వీసుల్లో కూడా మీరు మరి ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మాట అంటే, మాట అంటే మాట మీద నిలబడటం. అంతేగాని పక్కన ఊరికే చంద్రబాబు నాయుడు గారి మాటల గురించి ఊరికే అబద్ధాలు అని ఈరోజు చెప్పి తిరుగుతున్న నాయకులకి ఈ బస్సులోంచి మీరు ఎక్కి, ఆ బస్సు ఎక్కి టికెట్ లేకుండా తిరగండి. అందులో నుంచి గట్టిగా వాళ్ళ కరెంటే వాళ్ళ చెవులు తుప్పులు ఊడిపోవాలి దెబ్బకి. ఎవడైనా గ్యాస్ సిలిండర్లు ఇవ్వట్లేదు, ఇవ్వట్లేదు అంటారు. మీకు ఒక్కసారి అర్థం చేసుకోండి, వాళ్ళకి ఆ లెక్క తెలియదు. ఒక ఐదు వాళ్ళకి కనీసం ఏది అర్థం కాని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఒక్క మాట అన్నారంటే ఆ మాట మీద నిలబడతాం. ఈ రోజు ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి అనే కార్యక్రమం ద్వారా మరొకసారి సూపర్ 6 అంటే అది సూపర్ డూపర్ హిట్.
సూపర్ 6 అంటే సూపర్ డూపర్ హిట్. మీలాగా నవరత్నాలు అంటే ఇందులో నుంచి ఏది పిప్పు కూడా తీసుకోలేని ఆ రత్నాలు ఎప్పుడో పోయి మీరందరూ తీసి పక్కన పడేశారు. మా సూపర్ 6 ఎప్పుడు సూపరే. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమం, మీకు ఇచ్చిన ప్రతి మాట కష్టమైన నష్టమైన, మరి మీ అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీ అప్పుల పాలు చేసింది ఈ రాష్ట్రాన్ని. అయినా కూడా మళ్ళా గాడిలో పెట్టే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.